Telangana Times News కి స్వాగతం. తెలంగాణ CM శ్రీ రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి బుధవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర CM రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు టీటీడీ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. తర్వాత మనవడికి గుండు కొట్టించి మొక్కులు చెల్లించుకున్నారు. రంగనాయకుల మండపంలో రేవంత్ కుటుంబం వేద పండితులు ఆశీర్వచనం చేయగా వారు ఆశీర్వచనాన్ని స్వీకరించారు. టీటీడీ ఈవో ధర్మారెడ్డి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తెలంగాణ సీఎంగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. స్వామివారిని దర్శించుకున్న అనంతరం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్ర రైతులు సంతోషంగా ఉన్నారని, రాష్ట్రంలో నీటి సమస్యలు తీరి సకాలంలో వర్షాలు కురుస్తాయని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఏపీలో ఏర్పడే ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉండాలని కోరుకుంటున్నామని, తెలుగు రాష్ట్రాల ప్రజల సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించామని, స్వామివారి ఆశీస్సులతో తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి దిశగా ప్రయాణించాలని ఆయన ఆకాంక్షించారు.
కొంచెం వెనక్కి ముందుకు వెళ్దాం సార్, వెనక్కి వెళ్దాం. గ్యాప్ ఇవ్వండి చాలు, మీరు గ్యాప్ ఇస్తే చాలు. ముందుకైతే పోవలేదు సార్, టైం పడతాం.
ప్లీజ్. పదండి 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 పదండి.
Sir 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 one second sir. Sir
అయిందా
సార్? సార్ బాబు నెత్తుకుంటారా sir? Hi, smile please.
Sir పద పద మా పద పద పదండి.
Please please
sir sir
నడవండి నడవండి.
Sir sir sir
please అన్న, ప్లీజ్ ప్లీజ్.
మనం పైన పడం సార్, మనం పైన పడం సార్. ఆయన పైన ఎత్తుకోండి ఎత్తుకోండి sir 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 పైన పడము సార్, పైన పడము, పైన పడము.
తీసుకుని పద, తీసుకుని పద.
తీసుకుంటు పదండి, స్పీడ్గా వెళ్ళండి, వెనక్కి వెళ్ళి అట్లే.
మీరు అలాగే ఉండండి.
చలో చలో, తీసుకుంటు పదా, తీసుకుంటు పదా, అట్లే తీసుకుంటు పదా.
నా డిస్ప్లే నాకు కనపడాలా?
అట్లే తీసుకుంటు పదా.
కొంచెం ఫాస్ట్ పడండి.
వెనకాల ఫాస్ట్ పదా, ఫాస్ట్ పదా.
Sir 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 sir.
జరగండి.